December thirty first night program కి సూపర్ సూపర్ గా మాధవి అరేంజ్ చేసింది కదా. అందులో chicken biryani, chicken pakodi, fish pakodi, fish fry, fish ఫ్రైకి ఎన్ని కేజెస్ ఫిష్ ఇది?
Chicken pakodi, fish pakodi, fish fish fry three kgs.
ఇది బొచ్చ చేప కదా, బొచ్చ చేపే బాగుంటుందా ఫ్రైకి?
అవును అవును, ఫ్రైకి బొచ్చ చేప.
ఇగో మంచిగా పల్సగా ఈ రేంజ్ లో కట్ చేయించారు. ఎవరో బాగా తెలిసిన వాళ్ళు ఫ్రైకి ఎలా కట్ చేయాలో తెలిసిన వాళ్ళు
అవును, షాప్ వాళ్ళు కూడా మనకి అందరు తెలుసు, మటన్ షాప్ వాళ్ళు, చికెన్ షాప్ వాళ్ళు, ఇది ప్రాన్స్ అన్నీ.
fish fry అనగానే మంచిగా ఇట్లా కట్ చేసి ఇచ్చేసారు.
ఆ.
ఈ రేంజ్ లో కట్ చేసుకోవాలి ఇంత మందంగా. బొచ్చ చేప అయితే ఫ్రైకి చాలా బాగుంటది. ఇప్పుడు ఏం చేయాలి మాధవి దీనికి?
దీనికి ఏమేమి కావాలో మనం
అయితే మనము చికెన్ పకోడీకి కలిపిన గిన్నెనే వాడేస్తున్నాము.
వాడేస్తున్నాము. దీంట్లో ఫిషెస్ వేసేసుకుందాము.
ముందు మసాలా కలిపి ముక్కలేవా?
ఆహా.
మా మేము ఎట్లా చేస్తామంటే ఒక ఇట్లా ఉంది కదా ఖాళీ గిన్నె, అందులో ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పసుపు, నిమ్మరసము, ఆ కార్న్ ఫ్లోరు అన్ని వేసేసి ముద్ద కింద నూనె కూడా వేసి కలుపుతాం బాగా పేస్ట్ లాగా.
మ్హూ. ఆ, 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 ఉమ్.
అన్ని కలిసిపోయాక ఒక్కొక్క ముక్క
అది చాలా ప్రాసెస్ అట్లా.
అవునులే. అయితే ఏంటంటే దీనికి ముళ్ళు ఉంటాయి కదా మాది అక్కడక్కడ, మనం ఇట్లా తిప్పేటప్పుడు గుచ్చుకుంటాయని నాకు భయం.
ఉమ్. ఓకే. ఆ. ఆహా. ఇప్పుడు మనకి కావాల్సింది పసుపు.
పసుపు,
పసుపు కొంచెం ఎక్కువ వేస్తున్నాను.
లైట్
తర్వాత ఒక గరం మసాలా
గరం మసాలా, బా హోమ్ మేడ్ గరం మసాలా గరం గరం ఇప్పుడే చేశారు, మంచి స్మెల్ వస్తుంది.
ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేయక్క. ఇంకొకటి. ఉమ్.
చాలా అంటావా ఇంకోటేనా?
ఆ, చాలు. మళ్ళీ ఒక మూడు నిమ్మకాయ రసము. మళ్ళీ ఈ అల్లం పే ఈ అల్లం పేస్ట్ కూడా ఒక మూ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఉంటుంది, మొత్తం వేసేస్తున్నాము.
మొత్తం వేసే చేయి దూరే. ఉప్పు కలర్ వేద్దామా?
ఆ, వేసాం. కార్న్ఫ్లోర్ కూడా మొత్తం వేసేస్తున్నాను.
ఎంత? Four spoon four table spoons ఉంటుంది.
ఉమ్.
దీన్ని నేను ఓపెన్ చేస్తాను.
ఫుడ్ కలర్ కూడా వేసేసాము.
ఉప్పు వేద్దాం ఇటుకి వస్తుందా? ఎంతైనా చిన్న స్పూన్ పెట్టావు.
చెప్తా వేసి. ఉమ్, చాలక్క. కొంచెం ఫిష్కి మనం చూసి వేసుకోవాలండి, కొంచెం ఎక్కువైనా బాగోదు కాబట్టి.
బాగోదు. ఫిష్కి ఎగ్కి ఎక్కువ ఉప్పు పట్టదు, ఎందుకంటే న్యాచురల్గా అవి కొంచెం ఉప్పగానే ఉంటాయి కాబట్టి.
పట్టదు. ఉమ్,
ఇది మాత్రం కారం స్పెషల్,
చాలా స్మెల్ కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
ఎగ్స్ వేయక్క ఒక ఫోర్.
ఫోరా?
నూనె వేసే పని లేదా మాధవి?
వేస్తాను పైన.
చికెన్లో వేసామా మనం?
లేదు, అవసరం లేదు.
చూ అందులో అక్కర్లేదా?
దీంట్లో కూడా అవసరం లేదు అక్క.
ఉమ్, ఇంకెందుకులే కదా, ఎలాగ నూనెలోనే ఏం చేస్తాం కాబట్టి.
సరిపోయింది. నూనెలోనే వేయించేస్తాం కాబట్టి.
ఓవెన్లో పెట్టుకునే వాటికైతే వేసుకోవాలి.
ఓవెన్లో అయితే పెట్టుకునే వాటికి మనము ఆయిల్ వేయం కాబట్టి.
ఉమ్, ఉమ్. ఈ ఈ- ఇలాంటి ఫిష్ కూడా ముందే కలిపి పెట్టుకోవచ్చు కదా మాధవి?
ఏవైనా సరే అక్క, మనం ఫుడ్కి సంబంధించినవి ముందే కలిపి పెట్టుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది.
ఉమ్, ఉమ్. నేను పోయినసారి ఉప్పు వేసినప్పుడు బాగానే ఉంది, ఫ్రీజర్లో పెట్టామన్నమాట కలిపి. మళ్ళీ వేయించుకునేటప్పుడు ఫుల్ ఉప్పు ఉప్పుగా అయినాయి కొద్దిగా.
ఓకే. అస్సలు ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేయొద్దు. ఉమ్. అప్పటికప్పుడు తినేదన్నా పట్టదేమో కానీ ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో పెడితే పట్టేస్తుంది.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జర్లో పెట్టే అన్నీ పట్టేస్తాయి.
ఉమ్.
మనకు మెయిన్ ఉప్పు కారం కన్నా కూడా ఉప్పు కొంచెము అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి పెట్టుకున్నా బాగుంటుంది.
ఉమ్. ఇంక ఇది డీప్ ఫ్రైయే కదా నూనెలో.
డీప్ ఫ్రై.
కానీ బా భలే కొట్టారు, పెద్ద పెద్ద చేపలు తీసుకున్నట్టున్నారు కదా.
మనం ఇంట్లో ఉండి ఫోన్ చేస్తే వాళ్ళు మనకి అక్కడ
ఎంత ఇక్కడ కేజీ?
కేజీ టూ ఫార్టీ ఉంటుంది. మనకి రీజనబుల్ రేట్ వేస్తారు. ఇక్కడ మనకి ఫ్రెండ్ రాజేష్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి రెస్టారెంట్ ఉండేదన్నమాట.
అవునా? ఉమ్. ఆహా,
అట్లా మనకు పరిచయం బాగా.
ఓకే.
ఇంటికే తీసుకొచ్చి ఇస్తారు. మనం వెళ్ళే
కానీ మంచి మంచి ఇచ్చాడు మాధవి, కొట్టడం కూడా నీట్గా మంచిగా కొట్టాడు.
మనం వెళ్ళే పని కూడా లేదక్క, వాళ్ళే ఇంటికి కూడా తెచ్చిస్తారు అన్నీ అసలు.
ఉమ్. ఫిష్ చికెన్ అన్నీనా? ఉమ్. ఇంకొంచెం తెప్పిద్దాంలే కార్న్ ఫ్లోర్, కొంచెం తడిగా ఉన్నట్టుంది. ఉమ్? నూనె ఎందుకు మళ్ళీ కదా. ఉమ్.
ఇక్కడ ఫిష్ కూడా ఆయిల్.
ఇప్పుడు Fish fry. ఆహా, పెద్ద పెద్ద ముక్కలు కదా మాధవి.
అవునక్క.
<laughs> కానీ ఎంత ఈజీగా చేసేస్తున్నావు తెలుసా వంట నువ్వు.
నేను చాలా ఈజీగా చేస్తాను అక్క.
అసలు ఎంత ఫటాఫట్, అసలు టెన్షన్ లేదు. నేనైతే ఆ వంటకు ముందే టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటాను.
నేను అలాంటి టెన్షన్స్ ఏం పడనక్క, ఈజీగానే చేసేస్తాను.
అసలు హ్యాపీగా అసలు ఎంత ఇంత పెద్ద వంట ఇంత ఈజీగా చేసేస్తుందో.
నేను టూ హండ్రెడ్ మెంబర్స్కి కూడా with in two and half అవర్స్లో చేసేస్తాను. దమ్ బిర్యానీ అయినా, కర్రీ అయినా, రైతా అయినా, సాంబారు, మళ్ళీ ప్లస్ వెజిటేబుల్ కూడా, వెజిటేబుల్స్ కూడా సాంబారు.
వావ్. ఉమ్. ఉమ్. ఓ చూస్తున్నా కదా, అస్సలు టెన్షన్ పడట్లే. అంటే నీకు అలవాటు అయిపోయి ఇదో పెద్ద పనా అన్నట్టు ఉంది నీకు.
ఆ, నాకు రెస్టారెంట్ ఉండేది అక్క, పెంచు రెస్టారెంట్ కూడా ఉండేది.
ఇగో చూడ, రెస్టారెంట్ కూడా ఉండేదా?
ఆ,
ఏదో ఒక పక్క నుంచి చికెన్ చి మన ఇదేంటి చేప ఫ్రై, ఇంత పెద్ద పెద్ద చక్రాలు, పెద్ద ఫిష్.
ఫిష్.
ఇదేమో మంచిగా ఒక పక్క నుంచి చికెన్ ఫ్రై, చికెన్ పకోడా కదా. కాలిపోయినాయా మాధవి? బా సూపర్ Fish fry.
కాలీనే అక్క.
ఆహా, మామూలుగా చేయట్లేదు మాధవి పార్టీ. చూడండి ఎన్ని ముక్కలు కలిపిందో చూసాం కదా. ఇవన్నీ ఇప్పుడు ఏం చేసి ఫ్రై అందరికీ పార్టీకి కదా.
అవునక్క.
ఏదో ఒక ప్లేట్ తీస్తాం.
పమ్ము.
పచ్చిమిరపకాయలు,
కొద్దిగా కరివేపాకు అక్క.
కరివేపాకు.
తీసేయ్.
బా కరివేపాకు వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది,
మంచి స్మెల్ వస్తుంది అక్క.
మామూలుగా లేదు అసలు. ఇంకా మన fish fry కూడా రెడీ అయిపోయింది. ఇంత ఓపిక్గా చేసిందో మాధవి, ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంత ఈజీ అని నేను, కానీ నువ్వు చేస్తుంటే నాకు అనిపిస్తుంది ఓహో ఇంత ఈజీనా, ఇంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చా.
చేయాలి అనుకుంటే ఏదైనా ఫాస్ట్గా చేసేయచ్చు.
ఏమైనా తినాలనిపిస్తే వెంటనే జొమాటోనా ఏంటి అని ట్రై చేస్తాము.
అవి ఏం ట్రై చేయకూడదు, ఇంట్లోనే అన్నీ తెచ్చుకొని అన్ని ఇంట్లోనే చేసేసుకొని తినాలి.
కానీ ఎంత ఈజీగా చేసావు తెలుసా అసలు. కానీ మనకు అలవాటు ఉంటే ఈజీ కదా, ఏమేం కలవాలో కలపాలో తెలుసు.
అవును.
సో నువ్వేముంది ఇలా తీసుకొని ఇలా కలిపేస్తున్నావు, టక్ టక్ మని కలిపేసేసింది వేసేసింది.
అవును.
ఇంత మంచి tasty tasty fish fry taste చేద్దాం.
మ్మ్. కరకరలాడుతున్నాయి.
హ్మ్.
<laughs> సూపర్. ఇందులో కూడా అన్నీ సరిపోయినాయి మాధవి.
అవును.
మనం వేసిన ఉప్పు కూడా కరెక్ట్ ఉంది, ఇంకా అస్సలే వద్దు.
ఆ, ఉప్పు కొంచెం అసలు వేయకుండా ఇంతే ఉండాలి, సరిపోయిద్ది.
మ్మ్. మ్మ్. సూపర్. అసలు ఎంత ఈజీగా చేసాం కదా.
<laughs> అంతే కదక్క, మాట్లాడుతూ హాయిగా నవ్వుతూ.
ముక్కల్ని కడిగేసి అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంత కలరు, ఎగ్, నిమ్మకాయ రసము, అంతే, ఉప్పు, ఈజీ.
గరం మసాలా, పసుపు, కారము, ఈజీగా అయిపోయింది.
కలిపేసేసి నూనెలో వేయించేసాం, రెడీ. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా
మధు డైలీ అంట్ ఛానల్ని కూడా చేయండి.
మాధవి ఛానల్ అది సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.